Vijayawada మొగల్రాజపురంలోని శారదా విద్యా సంస్థలు విలువలతో కూడిన విద్యను అందిస్తున్నాయని Government School Education Higher Education Secretary Kona Sasidhar ప్రశంసించారు. మానవతా విలువలను నేర్పించే కేంద్రాలు కేవలం విద్యా సంస్థలే అని వ్యాఖ్యానించారు.
విజయవాడ మొగల్రాజపురంలోని శారదా విద్యా సంస్థల ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ ఏ ప్లస్ కన్వెన్షన్ హాల్లో అట్టహాసంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలలో ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా పాల్గొని తమ ఆటపాటలతో ఫ్రెషర్స్ ను అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోన శశిధర్ మరియు గౌరవ అతిథిగా డాక్టర్ వెల్లంకి శేషగిరిరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ why Sharada Devi మాట్లాడుతూ, తమ కళాశాలలు స్థాపించి పదకొండు సంవత్సరాలు పూర్తి అయ్యాయని, ఎంతో మంది విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందిస్తూ వారికి మంచి భవిష్యత్తును ఇస్తూ విజయ పథంలో ముందుకు సాగిపోతున్నామన్నారు. శారదాలో చదివే పిల్లలు, అధ్యాపకులు, తదితర సిబ్బంది కుటుంబం వలె కలిసిమెలిసి పనిచేస్తామని తెలిపారు. ప్రస్తుత విద్యా బోధనకు అనుగుణంగా విద్యార్థులు టెక్నాలజీని ఉపయోగిస్తూ నిబద్ధతతో చదవాలన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు, భావ వ్యక్తీకరణ, వివిధ నైపుణ్యాలు కలిగి ఉంటే భవిష్యత్తులో బాగా రాణిస్తారని సూచించారు.
So the purpose of uh, starting the college is to create well-rounded education. So అంటే ఎడ్యుకేషన్ అనేది what we feel is like pizza base, base లాంటిది. కానీ if you do not have the toppings on the pizza base, that pizza is not edible. So అంటే ఒక్క చదువు, ర్యాంకులు ఉన్నంత మాత్రాన పిల్లలు చాలా సక్సెస్ఫుల్గా అవ్వలేరు. యాక్చువల్లీ ప్రజెంట్ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్స్తో ఆ communication skills, technical skills, team spirit, leadership qualities ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అట్లాగే కమింగ్ ఇప్పుడు జరుగుతున్న టెక్నాలజీని అందుకోవాలంటే awareness of surroundings and awareness opportunities awareness of opportunities are very important. So మేము ఈ ఫ్రెషర్స్ డే అని అంటాం, కానీ it is almost like our college day. ఇక్కడ both junior intermediate students, senior intermediate students ఉంటారు. మెయిన్గా ఎంపీసీ, బైపీసీ స్ట్రీమ్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి మెడికల్ ఆస్పిరెంట్స్ అంటే డాక్టర్స్ అవ్వాలనుకునే వాళ్ళు, ఇంజనీరింగ్కి వెళ్ళాలనుకునే వాళ్ళు మెయిన్గా ఉంటారు. తర్వాత ఈ ఫ్రెషర్స్ డే ఎందుకు కండక్ట్ చేస్తాము అంటే, the first and foremost important thing is గొప్ప వ్యక్తులు, అచీవర్స్ని ఎక్స్పోజ్ అయినప్పుడు, వాళ్ళ మాటలు విన్నప్పుడు they get inspired, motivated and then they pick up the direction for their future as well. అంటే ప్రతి స్టూడెంట్కి పేరెంట్స్ ఎడ్యుకేటెడ్ అవ్వచ్చు, కాకపోవచ్చు, కానీ అలాగే డిఫరెంట్ వరల్డ్లీ కనెక్షన్స్ ఉన్న పేరెంట్స్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ మేము జనరల్గా శారదాలో ఏమనుకుంటామంటే, ఎటువంటి స్టూడెంట్కైనా కూడా అవకాశాలు తెలియాలి, అలాగే ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయో బాగా తెలియజెప్పగలిగితే ఎంత చిన్న స్థాయి నుంచి అయినా ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళగలిగిన అవకాశాలు ఉన్నాయి.